Praise the lord. ఈరోజు మన బైబిల్లో అతి ముఖ్యమైన మాటలు మనం నేర్చుకుందాము. ఎందుకంటే యేసయ్య ఆ త్యాగము చేయకపోతే ఈ రోజున మనకు విమోచన, రక్షణ, స్వస్థత ఏ ఒక్కటి కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనం పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములోనే జీవిస్తున్న మనలను ఆయన స్వయంగా తన రక్తం ఇచ్చి మనలను విమోచించుకున్న గొప్ప దేవుడు అనమాట. ఎందుకంటే మనం నశించిపోవటం ఆయనకు ఎంత మాత్రము కూడా ఇష్టము లేదు. ఇష్టము లేక ఆ సిలువలో పలికిన ఏడు మాటల గురించి మనము ఈరోజు నేర్చుకుందాము. ఆ మాటలే లేకపోతే మనం ఈ రోజున దేవుడను మనం గుర్తెరిగే వారము కాదు, మనకు రక్షణ వచ్చేది కాదు. ఆయన మూడున్నర సంవత్సరములు వెదజిల్లి ప్రపంచానికి సువార్త అందేలాగా ఈ రోజు కూడా దేవుడు చేసి ఉన్నాడు. అట్టి కృపను మనకు అనుగ్రహించి ఉన్నాడు. మొదటి మాట ఏమిటో మనం నేర్చుకుందామా? శరీరం అంతా నేలను దున్నినట్టు దున్ని ముళ్ళ కిరీటం పెట్టి మేకులు కొట్టిన ఎంత కృప జాలి చూపించిన దేవుడు తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు గనక వీరిని క్షమించుము అని అడిగి ఉన్నాడు తండ్రిని. మనమైతే ఇతరులను క్షమించే విషయం మనం ఉన్నామా? ఈ రోజున మనం దాన్ని గుర్తెరగాలి. అదే రెండవ మాట నేర్చుకుందాము. తండ్రి, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని. ఆ దొంగ ఏ విధంగా యేసయ్యని అన్నాడంటే, ఆ పక్కనున్న దొంగ నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అన్నప్పుడు ఆ దొంగ అయితే నిజంగా ఈయనే రక్షకుడు అని గుర్తెరిగి, తండ్రి నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అన్నప్పుడు, ఇప్పుడే నీవు నాతో కూడా అక్కడ ఉంటావు అని దేవుడు కృప చూపించి ఉన్నాడు అన్నమాట. అర్థమైందా పిల్లలు? మనము ఆ దొంగ లాంటి వారమే కదా. మూడో మాట మనం నేర్చుకుందామా? యేసయ్య అంత బాధలో ఉండి కూడా ఆయన యొక్క ధర్మము మర్చిపోలేదన్నమాట. అక్కడ శిష్యులు తన తల్లి ఉన్నారని చూసి వారిని దగ్గరికి రమ్మని, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తన శిష్యుడు అయిన యోహాన్ను పిలిచి, ఇదిగో నీ తల్లియు అని యోహానుతో చెప్పాడనమాట. ఎందుకంటే యోహాను ఎల్లప్పుడూ కూడా యేసయ్య రొమ్మున ఆనుకొని ఉండేవాడనమాట. ఆ రోజు నుంచి యోహాను తన తల్లిని ఇంట చేర్చుకొని ఉన్నాడనమాట. అర్థమయ్యిందా?
ఆయన సిలువ మీద ఉండి కూడా ఆయన బాధ్యత మరవలేదు. ఈ రోజున ఎంతమంది తల్లిదండ్రులను వృద్ధాప్యంలో విడుస్తున్నారు? ఒక్కసారి గుర్తెరగండి పిల్లలు. అర్థమయ్యిందా ఆ మాటకు అర్థము? మనం నాలుగో మాట నేర్చుకుందామా? నాలుగో మాట ఏమిటంటే, ఏలి ఏలి లామా సబకాని అని ఆయన బిగ్గరగా కేక వేసినమాట. ఆ మాటకు అర్థం ఏమిటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థం వస్తుంది. మన పాపములన్నీ కూడా ఆయన మీద మోపబడినప్పుడు దేవుడు ఆయన్ని కొంతసేపు ఎడబాసినన్నమాట. అర్థమైందా? ఎప్పుడైతే కూసేపు దేవుడు విడుస్తాడో ఆయన ఐదో మాట మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఆ సిలువలో దేవుడు దాహం దాహం అని ఆయన అరిచి ఉన్నారన్నమాట. ఎంత దాహంతో ఆ నా తండ్రి ఆ రోజున అల్లాడిపోయి ఉన్నాడు మన కొరకు. అర్థమయ్యింది. అప్పుడు అక్కడ ఉన్న సైనికులు ఇసోపుని పుడకను తగిలించి ఆయన నోటికి అందిస్తారనమాట. అది చేదు కాబట్టి దేవుడు అది అపవిత్రము కాబట్టి ఎన్నడూ కూడా దాన్ని ముట్టలేదన్నమాట. మన కొరకు ఆ రకంగా దాహంగా ఉండి ఉన్నాడు దేవుడు. ఆరో మాట నేర్చుకుందామా? సమాప్తమైనది అని దేవుడు తల వంచి తన ఆత్మలో ఉన్న దేవుడితో మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. ఎందుకంటే ఆయన ఈ భూమి మీదకు వచ్చిన సమస్తము కార్యములు అయిపోయి ఉన్నాయన్నమాట. దేవుడు ఏ మనం బందీగృహములో సాతాను చేత ఉన్నప్పుడు మనల్ని విమోచించిన సంపూర్తి చేసి ఉన్నాడు. ఆ మాటకు అర్థము. ఇప్పుడు మనం ఏడవ మాట గురించి నేర్చుకుందామా? అప్పుడు యేసయ్య గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్పుచున్నాను అని చెప్పి ఉన్నారనమాట. ఈ రోజున మనము కూడా ఎల్లప్పుడూ ప్రార్థనలు, ప్రభువా నన్ను నేను నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నానయ్యా అని ఆ విధంగా మనం ప్రార్థన చేయాలి. పిల్లలు, ఈ ఏడు మాటలు అర్థమయ్యింది కదా? నిజంగా దేవుడు ఈ భూమి మీదకి వచ్చింది నీ కొరకు, నా కొరకు. ఎందుకంటే పాపములో బందీలుగా బందీగృహములో ఉన్న మనలను ఆయన స్వరక్తం ఇచ్చి విడిపించుటకు, విమోచించుటకు ఆయన వచ్చి ఉన్నాడు. ఈ రోజునైతే ఎక్కడ చూసినా కూడా వేసవికాలం సిలువ వేస్తున్నారు. కానీ మన బైబిల్ గ్రంథములో అయితే అది శీతాకాలము.
సూచిస్తూ ఉంది. ఎందుకంటే పేతురు ఆయన సిలువకు తీసుకెళ్ళినప్పుడు చలిమంట కాసుకుంటారు కదా, కాసుకుంటున్నప్పుడు ఈయన నువ్వు కూడా యేసయ్య శిష్యుడు అన్నప్పుడు నేను కాదు అని చెప్తాడు కదా. ఆ మాట చెప్పినప్పుడు కోడి కూసిద్ది కదా. అది ముందుగానే దేవుడు చెప్పినప్పుడు పేతురు ఎంతగా పశ్చాత్తాపుడు అవుతాడో కదా, అది మనం తెలుసుగా బైబిల్ చదువుకుంటున్నప్పుడు పిల్లలు. అట్లాగే ఈ రోజున క్యాథలిక్ ఆర్సిఎం చర్చి వాళ్ళు విగ్రహారాధస్తుల వలె వాళ్ళు ఎర్రబట్టలు నల్లబట్టలు వేసుకుంటే వీరేమో తెల్లబట్టలు వేసుకొని ఆ నలభై దినముల ఉపవాసము అని వారు ఆచారంగా చేస్తూ ఉన్నారు. యేసయ్య నలభై దినముల ఉపవాసం ఉన్నప్పుడు శోధించటానికి సాతానుడు వచ్చి ఉన్నాడనమాట. మనమైతే ఈ రోజున నలభై దినములు ఉపవాసం ఉండకూడదు, కానీ మన శరీరమును బట్టి మూడు దినముల వరకు దేవుడితో ఏకాంతంగా గడపవచ్చునన్నమాట. అది నీ సమయమును బట్టి. అంతేగాని నలభై దినములు ఆచారంగా మాత్రం మనం ఈ రోజున ఉపవాసం ఉండకూడదు. అలాగనే వీరైతే వేషధారుల వలె బట్టలు వేసుకుంటున్నారు. దేవుడైతే శరీరాన్ని కాదు కోరేది, మన ఆత్మను మన హృదయాన్ని ఆయన కోరుచూ ఉన్నాడు. ఒక్కొక్కసారి నేను రోడ్డు మీదకు వెళ్ళినప్పుడు యేసయ్య చెప్పిన మాట వాళ్ళని వారు ఎప్పుడైనా నాకు ఎదురైనప్పుడు యేసయ్య చెప్పి ఉన్నాడు కదా, అయ్యో నా ప్రజలు తెలివి లేక జ్ఞానము లేక వారు నశించుకుపోతున్నారు అని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. అవును కదా, దినమెల్లా కూడా మన కొరకు ఆయన రెండు చేతులు కూడా చాపి ఉన్నాడనమాట. అది ఈ యొక్క నలభై రోజులు ఆచారంగా ఈ సిలువను మనం జ్ఞాపకం చేసుకోవటం కాదు, ప్రతి క్షణము కూడా మన కళ్ళ ఎదుట అది ఉండి ఉండాలన్నమాట. మన హృదయంలో ఎల్లప్పుడూ కూడా దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ రోజున ఆ త్యాగము లేకపోతే ఈ రోజున మనకు నిత్య జీవం ఉండేది కాదు, పాపపు విమోచన మనకు ఉండేది కాదు, మన శరీరాలకు స్వస్థత అనేది ఉండేది కాదనమాట. ఆయన చేసిన ప్రతి పనిని కూడా మనం మాటల్లో అయితే వివరించలేము, కానీ మన హృదయంలో దాన్ని ధ్యానించినప్పుడు నీ యొక్క బండరాతి గుండె కన్నీటిమయమైపోయిద్ది అన్నమాట. ఆయన చేసిన త్యాగము మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మన తల్లిదండ్రులు కానీ ఎవ్వరూ కూడా అంత త్యాగము మన కొరకు చేయలేదు. ఆయన చేసినది ఎంత గొప్ప కార్యమో తెలుసా? పాప బంధకాల్లో ఉన్న మనలను విడిపించి, విమోచించి, రక్షించి నిత్య జీవమిచ్చి ఉన్నాడు. అది ఉచితముగానే మన కొరకు ఆయన చేసి ఉన్నాడు. ఈ రోజున ఎంతమంది విగ్రహారాధస్తుల వైపు తిరిగిపోతూ ఉన్నారు. అవి చెవులుండి మాట్లాడవు, కనులుండి చూడవు, నోరుండి మాట్లాడవు, అవి గ్రహింపలేవు వాసన కూడా దేవుడు మన బైబిల్ గ్రంథములో ఏ రోజునో రాసి ఉంచి ఉన్నాడు కదా. పిల్లలు, ఈ సిలువ త్యాగమును మీరు మరవవద్దు. ఎందుకంటే మీరు దీని గురించి లోతుగా బైబిల్ చదువుకొని ఏది సత్యము ఏది అసత్యము అని గ్రహించి దేవుడు జ్ఞానము కొరకు, ప్రత్యక్షత కొరకు మీరు అడిగి మీరు విమోచించబడండి. ఎందుకంటే మనల్ని రక్షించేవాడు మన దేవుడు, మన ప్రభువు, రక్షకుడు తప్ప ఎవ్వరూ కూడా ఈ భూమి మీద కానీ రాబోతున్న దేని ఎందు కూడా ఎవరు కూడా లేరు అన్నమాట. మనకు ఆయన నిత్య జీవం ఇవ్వబోతూ ఉన్నాడు కనుక గ్రహించండి. ఈ సిలువ త్యాగమును ఆచారంగా చెయ్యొద్దు ప్లీజ్. దాన్ని మీరు జ్ఞానముతో గ్రహించండి. అర్థమయ్యిందా? మనం అర్థమయ్యి ఇతరులకు సాక్ష్యం ఇచ్చేలాగున మన జీవితాలు కూడా మలుచుకుందాం. అర్థమైందా పిల్లలు? ఇది నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు దీన్ని షేర్ చేయండి. ఇది విని దాని భావము గ్రహించి మీరు మేలు పొందుకుందరుగాక. God bless you all of you. God bless you.